ఈ రోజు ఎపిసోడ్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం. గీత పంచెని మహారథికిచ్చి కట్టుకొని రమ్మని చెప్పడంతో ఇక అతనైతే పంచె కట్టుకొని వస్తాడు. ఇక తనని చూడగానే, మామయ్య గారు ఇప్పుడు మీరు నిజంగా ఒక ఆడపిల్ల తండ్రిలాగా కనిపిస్తున్నారు, ఇక ఆలస్యం దేనికి, కన్యాదానం చెయ్యండి అని చెప్తుంది. ఇక మహారథి అయితే విష్ణుకి కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తాడు. తన కూతురు చెయ్యని విష్ణు చేతిలో పెట్టి బాగా చూసుకోమని చెప్తాడు. ఇక కార్తీక అయితే వాళ్ళ నాన్నను పట్టుకుని కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇక వాళ్ళ అమ్మ తర్వాత అఖిలు, గీత అందరూ తనకి ధైర్యం చెప్తూ ఉంటారు. కార్తీక విష్ణులు వాళ్ళ అమ్మా నాన్న దగ్గర, తర్వాత విష్ణు వాళ్ళ నాన్న అమ్మల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. విష్ణు వాళ్ళ నాన్న అయితే ఇలా అంటూ ఉంటాడు, మీ కూతురు గురించి ఇక బాధపడాల్సిన అవసరం లేదు, మీ కూతుర్ని నా కోడలుగా కాకుండా కూతురులాగా చూసుకుంటాను, మీరు ధైర్యంగా వెళ్ళిరండి అని చెప్పడంతో ఇక వాళ్ళందరూ కార్తీకకి వెళ్ళొస్తామని చెప్పి అక్కడి నుంచి బయలుదేరేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత జాగృతి గీతతో ఇలా చెప్తూ ఉంటుంది, నీ వల్లే ఇదంతా జరిగింది గీత. కార్తీక ఆ విరాజుని పెళ్లి చేసుకుని జీవితాంతం ఎక్కడ బాధపడుతుందో అని భయపడ్డాను, కానీ నీ వల్ల తను సంతోషంగా ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుని హాయిగా అత్తారింట్లో కాపురం చేసుకుంటుంది, నీ వల్లే ఇదంతా జరిగింది గీత అని మెచ్చుకుంటూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న మహారథి అయితే జాగృతి అక్కడి నుంచి వెళ్లిపోగానే గీత దగ్గరకు వచ్చి, నా భార్య దగ్గర కళ్ళబొల్లి మాటలు చెప్పి తనని నీ వైపు తిప్పుకున్నావు, ఒక్కొక్కరిగా ఇంట్లో అందర్నీ నీ వైపు తిప్పుకుని నన్ను ఓడించాలని చూస్తున్నావు కదా, అది ఎప్పటికీ జరగదు. విష్ణుతో కార్తీకకి పెళ్లి చేసి నా మీద గెలిచానని సంబరపడిపోతున్నావు, కానీ నేనే గెలిచాను, నువ్వు ఓడిపోయావు. ఎలాగంటే విష్ణుతో నా కూతురికి పెళ్లి చేయడం నాకిష్టమే, కానీ నాకిష్టం లేనట్లుగా చెప్పాను. ఎందుకంటే నా కూతుర్ని తన కోడలుగా చేసుకోవాలని, నా కొడుకుని తన అల్లుడుగా చేసుకోవాలని విద్యాసాగర్ మాత్రమే అనుకున్నాడు, కానీ నేను అనుకోలేదు. అసలు ఆ విరాజ్కి నా కూతుర్నిచ్చి పెళ్లి చేయడం నాకు ఇష్టం లేదు, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఒప్పుకోవాల్సి వచ్చింది. కానీ నువ్వు ఆ పెళ్లిని తప్పించి మంచి పని చేశావు. కానీ ఇప్పుడు ఆ విద్యాసాగర్కి పెద్ద శత్రువు ఎవరో కాదు, నువ్వే. ఎందుకంటే విద్యాసాగరు కూతురు విషయంలోనూ కొడుకు విషయంలోనూ రెండు పెళ్లిళ్ళు జరగనీయకుండా అడ్డుపడింది నువ్వే. కాబట్టి ఆ విద్యాసాగర్కి పెద్ద శత్రువు ఎవరైనా ఉండారు అంటే అది నువ్వే. ఆ విద్యాసాగరు నిన్నంత తేలిగ్గా వదిలిపెట్టడు, జాగ్రత్త అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. విరాజు అంకితలు వాళ్ళ నాన్నని తిడుతూ ఉంటారు, నీ వల్లే ఇదంతా జరిగింది, ఆ రోజే గీతను చంపేసుంటే ఇన్ని పరిస్థితి వచ్చుండేది కాదు కదా, నీ వల్లే నాన్న ఇదంతా జరిగింది, అప్పుడే గీతను చంపేసుంటే ఇప్పుడు మేము ఇలా బాధపడాల్సి ఉండేది కాదు కదా, కానీ ఇప్పుడు మాత్రం మాకు అడ్డు చెప్పొద్దు నాన్న, ఆ గీతను చంపకుండా అయితే మేము వదిలిపెట్టమని వాళ్ళు అంటూ ఉంటారు.
అంతలో విద్యాసాగర్కి మహారథి ఫోన్ చేసి, క్షమించండి బావగారు, ఇలా జరుగుతుంది అనుకోలేదు. నేను నా ప్రమేయం లేకుండానే అనుకోని పరిస్థితుల్లో వాళ్ళ పెళ్లి జరుగుతూ ఉంటే కూడా ఏమీ చేయలేకుండా చూస్తూ ఉండిపోవాల్సి వచ్చింది. మీకు తెలుసు కదా, అదంతా గీత చేసిన పనే. ఇందులో నా తప్పేమీ లేదు బావగారు అని చెప్తూ ఉంటాడు. ఇక విద్యాసాగర్ అయితే, నీ తప్పు లేకుండానే నీ కూతురికి కన్యాదానం చేసి వచ్చావా? నీ క్రిమినల్ బుర్రను ఉపయోగించి గీతను అడ్డు పెట్టుకుని ఈ పెళ్లి జరగనీయకుండా చేసుంటావని ఎందుకు అనుకోకూడదు అని అంటూ ఉంటాడు. అయ్యో, అలా ఎందుకు చేస్తాను బావగారు, నేను ఖచ్చితంగా పెళ్లి జరిపిస్తానని చెప్పాను కదా, ఇందులో నా ప్రమేయం ఏమీ లేదు, కావాలంటే మీ కాళ్లు పట్టుకుని క్షమాపణ చెప్పమంటే చెప్తాను అని అంటూ ఉంటాడు. దీనంతటికీ కారణమైన ఆ గీతను మాత్రం వదిలిపెట్టను అని విద్యాసాగర్ చెప్తూ ఉంటాడు. ఇక ఫోన్ పెట్టేసిన తర్వాత విద్యాసాగర్ అయితే ఇలా అనుకుంటాడు, అమ్మయ్య, నా తప్పేమీ లేదని బావగారిని నమ్మించగలిగాను, ఇక నాకు ఏ ప్రమాదము లేదు అని అనుకుంటాడు. గీత మెట్లు దిగి వస్తూ ఉంటే అనుకోకుండా వాళ్ళ అక్కని గుద్దేస్తుంది. ఇక వాళ్ళ అక్క అయితే గీతను చూసి తిడుతూ ఉంటుంది. ఇంట్లో అందరూ నీ మాట వినేటప్పటికి నీకు కళ్ళు నెత్తికెక్కినట్టున్నాయి, సొంత అక్కనైనా నన్నే లెక్క చేయడం లేదు కదా నువ్వు అని తిడుతూ ఉంటుంది. నిజంగా చూసుకోలేదక్క, చూసుకోకుండా తగిలిన దానికి ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని గీత అంటూ ఉంటే, నువ్వు చూసుకోకుండా ఎందుకుంటావు, అసలు ఈ ఇంట్లో నా పరిస్థితి ఏంటి, నా పొజిషన్ ఏంటి, ఏ రోజున ఆలోచించావా నువ్వు అసలు?